తప్పుడు వయసు వేసుకొని 3,20,000 మందికి దొంగ పెన్షన్ తీసుకున్నారు. తప్పు కదండి ఇది? 3,20,000 మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకున్నారు. 2 రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుందని మీకు ఎవరైనా తెలుసా? పెద్ద కబుర్లు చెప్తారు అందరికీ. మీ నాయకులకి ఎవరైనా తెలుసా? 3,20,000 ఇంటూ 4,000 వేయండి, నెలకి ఎంత అవుతుంది?
12,000.
నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి దొంగ పెన్షన్ అంటాను, దొంగ పెన్షన్ అంటాను. దొంగతనం చేసిన దొంగ పది ఏమంటావే?
దొంగ.
వారికి నెలకి 120 కోట్లు ఇస్తారు. అందరికి కాదు, ఈ దొంగలకి నెలకి. మరి సంవత్సరానికి ఎంత అయింది? 1440 కోట్లు సంవత్సరానికి. 5 సంవత్సరాలకి ఎంత అయింది? 5 సంవత్సరాలు ప్రభుత్వం ఇవ్వాలి కదా. తప్పుడు వయసు వేసుకొని 3,20,000 మందికి దొంగ పెన్షన్ తీసుకున్నారు. తప్పు కదండి ఇది? 3,20,000 మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకున్నారు. 2 రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుందని మీకు ఎవరైనా తెలుసా? పెద్ద కబుర్లు చెప్తారు అందరికీ. మీ నాయకులకి ఎవరైనా తెలుసా? 3,20,000 ఇంటూ 4,000 వేయండి, నెలకి ఎంత అవుతుంది?
12,000. 12,000.